సంక్రాంతి రష్ తో హైదరాబాద్ విజయవాడ హైవే వాహనాలతో కిటకిటలాడుతోంది. పంతంగి టోల్ ప్లాజా దగ్గర హెవీ రష్ నెలకొంది. చౌటుప్పల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది.
సంక్రాంతి పండుగ జరుపుకోవడానికి పల్లెబాట పట్టింది పట్నం. సంక్రాంతి యాత్ర వాహనాల జాతర షురు అయింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి వాహనాల రద్దీతో కిటకిటలాడుతోంది. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వేలాది వాహనాలు తరలి వెళ్తున్నాయి. సంక్రాంతి సంబరాల కోసం జంట నగర వాసులు ఊళ్లకు బయలుదేరారు. దీంతో యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ పెరిగింది. టోల్ ప్లాజా దగ్గర వాహనాలు బారులు తీరాయి. విజయవాడ వైపు వెళ్లే వాహనాల సంఖ్య పెరగడంతో 8 టోల్ బూత్లను టోల్ ప్లాజా నిర్వాహకులు ఓపెన్ చేశారు. అయినప్పటికీ భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మరోవైపు బ్లాక్ స్పాట్ల దగ్గర రోడ్డు పనులు కూడా జరుగుతుండటంతో వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. కార్లు బంపర్ టు బంపర్ ఆనుకుని ప్రయాణిస్తున్నాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంతంగి టోల్ ప్లాజా మీదుగా వెళ్లే కొన్ని వాహనాలు మిర్యాలగూడ మీదుగా అద్దంకి వైపు వెళ్తాయి. అక్కడే కొన్ని గుంటూరు వైపు మళ్లుతాయి. ఇక కొర్లపహాడ్ టోల్ గేట్ దాటాక మరికొన్ని ఉమ్మడి ఖమ్మం జిల్లా వైపు, మిగతావి విజయవాడ వైపు వెళ్తాయి.
జేఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి 11న ఈ మినీ జేఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
ఇలా మూడు వైపులా వెళ్లేవి నార్కట్పల్లి వరకు రావాల్సిందే. అందుకే చౌటుప్పల్, పెదకాపర్తి, చిట్యాల బ్లాక్ స్పాట్స్ దగ్గర వాహనాల రద్దీ అధికంగా నెలకొంది.